నువ్వు నేను రెండు వేల ఒకటిలో విడుదలైన ఈ సినిమా యూత్ని ఎంత అట్రాక్ట్ చేసిందో పర్టికులర్గా చెప్పాల్సిన పని లేదు. ఈ సినిమాతోనే అనిత హీరోయిన్గా ఎంట్రీ ఇచ్చింది. చిత్రం సినిమాలో బక్కపలుచుగా ఉండే ఉదయ్ కిరణ్ కండలు పెంచి ఈ సినిమాలో కనిపించాడు. ఈ సినిమాతోనే ఆర్పి పట్నాయక్ స్టార్ మ్యూజిక్ డైరెక్టర్గా మారాడు. ఇక డైరెక్టర్ తేజ చిన్న సినిమాలకు పెద్ద దిక్కుగా స్టార్ స్టేటస్ని తెచ్చుకున్నాడు. ఇంకా ఈ చిత్రంలో జరిగిన మరో పెద్ద ఎసెట్ నెగిటివ్ షేడ్ పోషించిన తెలంగాణ శకుంతల. ఈ క్యారెక్టర్ విషయంలోనే కాస్టింగ్ సెలక్షన్ టైంలో తేజకు చిన్న కన్ఫ్యూజన్ ఏర్పడిందట. ఈ సినిమాలో పాటలు ఎంత పెద్ద హిట్టో మీ పెద్దలున్నారే అంటూ ఉదయ్ కిరణ్ చెప్పే ఇమ్మెచ్యూర్ డైలాగ్ డెలివరీ ఎంత పాపులరో అలాగే తెలంగాణ శకుంతల కూడా ఫేమస్ అయింది. పాల వ్యాపారి కూతురు హీరోయిన్, ఆమె మేనత్త తెలంగాణ శకుంతల. నా ఇలాఖాలో ఇంకోసారి ప్రేమ అనే మాట వినబడిందో నరుకుతా అంటూ ప్రేమన్నా ప్రేమికులన్నా అసహించుకునే పాత్రలో తెలంగాణ శకుంతల అద్భుత అనాల్సిందే. కానీ జస్ట్ ఇమాజిన్, ఈ క్యారెక్టర్లో తెలంగాణ శకుంతల కాకుండా ఇంకెవరైనా అయ్యింటే ఊహకు కూడా అందట్లేదు కదూ. కానీ ఇలా జరిగుండేదే. తెలంగాణ యాసతో ఫేమస్ అయిన శకుంతల ఈ సినిమాకు ముందు ఇంత నెగిటివ్ రోల్ని చేయలేదు. కానీ శకుంతల గారినే సెలెక్ట్ చేసుకున్నాడు తేజ. కానీ ఎందుకో సందేహం కలిగిందట, చేయగలదా లేదా అని. అంతే, ఉన్నట్టుండి ఆమెను పక్కన పెట్టి బెంగళూరు పద్మను పిలిపించారట. కానీ తనికెళ్ల భరణి తేజ దగ్గరికి వచ్చి తెలంగాణ శకుంతల సీనియర్, పైగా స్టేజ్ ఆర్టిస్ట్, ఆమెను పక్కన పెట్టడం అంత మంచి నిర్ణయం కాదని చెప్పారట. అంతే, తేజ మళ్ళీ శకుంతల గారిని పిలిపించి ఆ క్యారెక్టర్ చేయించడం, ఆ తర్వాత రిజల్ట్ ఏంటనేది మనందరికీ తెలిసిందే. ఇది నువ్వు నేను సినిమాకి సంబంధించిన ఓ filmy fact. Last but not least, ఈ ఛానల్ మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. Movie volume.